ఫ్రెండ్స్, యూపీ లక్నోలో అంటే నడి రోడ్డు పైన వాళ్ళు ప్రేమికుల లేకపోతే పిశాచిలా అర్థం అవడం లేదు. అంటే మరీ అంత ఘోరంగా కొట్టుకోవడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ముందు చూడండి ఈ వీడియో చూడు బ్రదర్.
हम यहाँ खाने की कोई बात है, खाने की क्यों बात है? हमारा फोन दो।
चलो खुद ही आएगा है ना? ये वो है गर्लफ्रेंड बॉयफ्रेंड।
చూసారు కదా ఈ వీడియో. అంటే కనీసం ఏ మాత్రం కూడా మానవత్వం లేని లవర్స్ అనాలా, పిశాచీలు అనాలా, ఏమనాలా అర్థం అవడం లేదు. అంటే ఇలాంటి దారుణమైన ఘటనలు మన ప్రపంచంలో ఎన్ని జరుగుతున్నాయో మనకి అర్థం అవడం లేదు. కానీ ఈ వీడియో అనేది చాలా వైరల్గా మారింది.